ముందుగా మనం ఫస్ట్ ఇందులో ఈ వీడియోలో కనిపిస్తున్నట్లు మన ATM దగ్గరికి వచ్చినాం. ఈ ATM లో ఫస్ట్ ఆ ATM కార్డు అందులో ఇన్సర్ట్ చేయాలి. ATM కార్డు చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా దాన్ని ఇన్సర్ట్ చేసినాను. ఫస్ట్ ATM కార్డ్ని అందులో మనం ఆ మిషన్లో పెట్టాలి. పెట్టిన తర్వాత
మనం ఇక్కడ చూసుకుంటే లాంగ్వేజ్ అని అడుగుతుంది. Please select the language. అక్కడ మనం ఇంగ్లీష్ని లేదా మీరు హిందీ అయితే హిందీని మనం అక్కడ ఆ బటన్ని నొక్కాల్సి ఉంటుంది. ఇంగ్లీష్ బటన్ దాని ముందు కనిపిస్తున్న బటన్ని నొక్కాలి. తర్వాత మనం చూసుకుంటే ఈ విధంగా మనకు సెలెక్టెడ్ ట్రాన్సాక్షన్ అని ఈ విధంగా చూపిస్తుంది. Fast cash, cash withdrawal, balance enquiry, mini statement అని, deposit, transfer, pin change, others, ఈ విధంగా మనకి చూపిస్తుంది ఆప్షన్స్. మనం క్యాష్ విత్డ్రావల్ కాబట్టి మనం క్యాష్ విత్డ్రావల్ చేసుకోవాలి కాబట్టి ఈ ఫాస్ట్ క్యాష్ ఉన్నది కదా, దాని కింద క్యాష్ విత్డ్రావల్ అని ఉన్నది. క్యాష్ విత్డ్రావల్ని మనం నొక్కాల్సి ఉంటుంది. అర్థమైంది కదా? ఫాస్ట్ క్యాష్ కింద క్యాష్ విత్డ్రావల్ ఉన్నది అంటే మనం క్యాష్ని విత్డ్రా చేసుకోవడానికి ఈ ఆప్షన్ అన్నమాట. ఇక్కడ మనకు పిన్ చేంజ్ అవి కూడా కనిపిస్తున్నాయి. మనం పిన్ చేంజ్ చేసుకోవాలంటే పిన్ చేంజ్ చేసుకోవచ్చు. డిపాజిట్ చేసుకోవాలంటే డిపాజిట్ క్లిక్ చేయాలి. మన స్టేట్మెంట్, మినీ స్టేట్మెంట్ అంటే మనం ఎవరెవరికి మనీ ట్రాన్స్ఫర్ చేసినాము ఆ స్టేట్మెంట్ తెలుసుకోవడానికి మినీ స్టేట్మెంట్ ఉపయోగపడుతుంది. మన అకౌంట్లో ఎంత పైసలు ఉన్నాయి తెలుసుకోవడానికి బ్యాలెన్స్ ఎంక్వైరీ క్లిక్ చేస్తే మన ఎంత అకౌంట్లో ఎన్ని పైసలు ఉన్నాయో తెలుస్తుంది. సో అట్లా అన్నమాట. సో మనం మాత్రం ఇక్కడ క్యాష్ విత్డ్రాల్ని ఆప్షన్ని ఎంచుకోవాలన్నమాట. క్యాష్ విత్డ్రాల్ ఇక్కడ మనకి సెలెక్ట్ the amount అని చూపిస్తుంది. మన అమౌంట్ని ఎంత కావాలో అక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
అక్కడ కీస్ ఉంటాయి, కీస్ మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఎంత అమౌంట్ కావాలి, పదివేల, ఇరవై వేల, ముప్పై వేల, యాభై వేల, మనకి ఎంతైతే విడ్రా చేసుకోవాలనుకుంటున్నామో దాన్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ అమౌంట్ ఎంతైతే కావాలనుకుంటున్నామో ఆ అమౌంట్ మనం ఎంటర్ చేయాలి. తర్వాత మన పిన్ పిన్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఫోర్ డిజిట్ పిన్ నెంబరు, అది ఎవ్వరికి చెప్పకూడదు, ఎవ్వరికి కనబడకుండా మనం దాన్ని, వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే అది ఎవ్వరికి కనిపి కనిపించద్దు. మన వెనకాల ఎవరైనా మన క్యూలో నిలబడి ఉంటారు, మనం చూస్తూ ఉంటారు, అవి ఎవరికి కనబడకుండా ఆ చేతిని దాన్ని కనబడకుండా దాన్ని స ప్రొటెక్ట్ చేస్తూ మన పిన్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎప్పుడే మన వెనక వాళ్ళు చూసినా సరే అది మనకి చాలా ఇబ్బంది అవుతుంది. మన ATM ని ఎప్పుడైనా వాళ్ళు దొంగలించినా సరే దాని నుంచి తొందరగా డబ్బులు విడ్రా చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన పిన్ నెంబర్ ఎవరికి షేర్ చేయొద్దు. ATM లో విడ్రా చేసేటప్పుడు కూడా అది కనబడకుండా మన చేతిని ప్రొటెక్ట్ చేస్తూ ఈ విధంగా మనం పిన్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఫైనల్గా మనకి ఇందులో కనబడిస్తున్నట్లు మనకు డబ్బులు వస్తాయి మిషన్లో నుంచి, అవి మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత తప్పకుండా మనం దాన్ని క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ అని అక్కడ కనిపిస్తుంది, అందులో దాన్ని క్యాన్సిల్ కొట్టిన తర్వాత మన ATM కార్డ్ని తీసుకోవాలి. మన ATM కార్డ్ని మనం మనం తీసుకున్నామో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అక్కడ క్యాన్సిల్ కొట్టిన తర్వాతనే అక్కడ మనకు ఒక రిసిప్ట్ అనేది వస్తుంది. ఆ రిసిప్ట్ని మనం తీసుకొని ATM కా ATM నుంచి బయటికి రావాలి. ఈ విధంగా చాలా జాగ్రత్తగా మన పిన్ నెంబర్ కానీ, మన ATM కానీ, ATM లో నెంబరు, ATM మీద ఉండే ఆ నెంబర్స్ కానీ ఎవరికి కనిపించకుండా జాగ్రత్త పడాలి. ఈ విధంగా మనం ATM నుంచి పైసలు విత్డ్రా చేసుకోవాలి. Thank you for watching video. మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకుంటున్నా, మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నా. ఏదైనా మీకు అర్థం కాకపోతే మీకు కామెంట్ చేయండి ప్లీజ్. నేను తప్పకుండా మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. Thank you so much.